Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో ఏం జరగబోతుందో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే శైలేంద్ర రిషితో పాటు వెళ్తూ ఉంటాడు కదా సరోజ వాళ్ళ ఇంటికి. మధ్యలో ఇక రిషిని ఒక అతను మాట్లాడిస్తూ వాళ్ళ బామ్మని పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్తూ ఉండడంతో శైలేంద్ర అందరేంటి వీడితో తెగ మాట్లాడుతున్నారు, అలాగే రంగా రంగా అంటూ పిలుస్తూ ప్రతి వాళ్ళు వీడు పరిచయం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. కొంపతీసి వీడు నిజంగానే రంగానేనా? అయినా వీడు రంగా కాకపోతే ఈ ఊర్లో వాళ్ళకి అసలు వీడు తెలిసే అవకాశమే ఎలా ఉంది? అయినా మామ్కి నేను చెప్తే నమ్మలేదు, కానీ ఈ ఊర్లో వాళ్ళందరూ వీడిని మాట్లాడించడం అదంతా చూస్తుంటే వీడిక్కడే పుట్టి పెరిగినట్టు తెలుస్తుంది. కానీ ఏంటో మామ్, అయినా కూడా ఇంకా ఇతని గురించి ఇంకా డీప్గా ఆలోచించాలి అని చెప్పి, అయినా నేను వీడి గురించి తెలుసుకోవాలని వస్తే నేనేంటో ఆ సరోజ వాళ్ళ ఇంటికి వెళ్ళడం. మామ్ ఏంటి మామ్ ఇదంతా నీ కారణంగానే కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉండడంతో ఇక రిషి ఏంటి సార్ ఆలోచిస్తున్నారని అంటాడు. దాంతో ఇక శైలేంద్ర ఈ ఊర్లో వాళ్ళందరూ నీకు బాగా తెలుసే, ప్రతి ఒక్కరూ నిన్ను మాట్లాడిస్తున్నారు అని అంటాడు. దాంతో ఇక రిషి అలా అంటారేంటి సార్, అయినా పల్లెటూళ్ళలోనే ప్రేమ ఆప్యాయతలు ఉంటాయని మీరు వినలేదా? అయినా నేను ఇక్కడే పుట్టి పెరిగాను, ప్రతి ఒక్కరికి నేను చిన్నతనం నుంచి తెలుసు, అందు గురించి మా నాయనమ్మ గురించి నా గురించి అందరికీ తెలుసు, అందరు నన్ను మాట్లాడిస్తూ ఉంటారు, ఇందులో గొప్పగా చెప్పుకోవాల్సింది ఏముంది అని అంటుండడంతో అలాని కాదులే, అదే నువ్వు చెప్పినట్టు పల్లెటూళ్ళలోనే ఇలా మాట్లాడిస్తారు, అదే సిటీలో అయితే తెలిసిన వాళ్ళు కనిపించినా తెలియకుండా వెళ్ళిపోతారు అని చెప్తుండడంతో ఇక రిషి అలానే చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక సరోజ వాళ్ళ ఇంటికైతే శైలేంద్రాన్ని తీసుకెళ్తాడు. మరోపక్క ఇక వస్తారా రిషి సార్ ఎక్కడ అని అడుగుతుండడంతో సరోజని మొన్న చూసుకోవడానికి వచ్చారు కదమ్మా, అతను సరోజని ఏదో ప్రశ్నలు అడగాలంట, అందుకోసమే రిషిని తీసుకొని అక్కడికి వెళ్ళాడు, ఇద్దరు వెళ్ళారు అక్కడికి అని చెప్పడంతో ఏంటి రిషి సార్ ఆ పెళ్ళికి వచ్చిన ఆయనతో అక్కడికి వెళ్ళారా, ఇందాక ఆ గొంతు నాకు శైలేంద్ర గొంతులా వినిపించింది, అసలు నేను కూడా వెళ్ళి చూడాలి, ఆ రోజు కూడా దేవయాని మేడం గొంతులా వినిపించింది, అసలు ఆ పెళ్ళి వాళ్ళు ఎవరో, అసలు నాకెందుకు ఆ గొంతులు వాళ్ళ ఇలా అనిపిస్తున్నాయో అని చెప్పి ఇక వసుధార అయితే ఇప్పుడే వస్తాను అమ్మమ్మ అని అంటుంది. ఎక్కడికమ్మా అని చెప్తుండడంతో ఇక్కడే ఇప్పుడే వస్తానని వెళ్తుంది. ఇక వాళ్ళని ఫాలో అవుతూ వస్తారా కూడా సరోజ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. ఇక శైలేంద్ర రిషి సరోజ వాళ్ళ ఇంటికి వెళ్ళడంతో ఇక రిషి సరోజ వాళ్ళ నాన్న ఒక్కసారిగా శైలేంద్రను చూసి షాక్ అవుతాడు. ఇదేంట్రా ఇది ఈసా, మీరేంటి బాబు ఇక్కడికి వచ్చారు అని అంటుంటే, మామయ్య వీళ్ళు సరోజతో ఏదో మాట్లాడాలంట, సరోజని అడగాల్సిన కొన్ని ప్రశ్నలు ఉన్నాయంట, అందుకోసమే నా దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటే అవేంటో సరోజతోనే మాట్లాడమని ఇక్కడికి తీసుకొచ్చాను. సరోజ ఎక్కడ అని అంటుండడంతో లోపలుంది. అయినా ఏంటి బాబు ఏం మాట్లాడాలి అని అంటుండడంతో అయ్యో మీరేం కంగారు పడకండి, ఏం లేదు నార్మల్గానే అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఏమో బాబు మాది పల్లెటూరు కాబట్టి మాకు చాలా టెన్షన్గా ఉందని చెప్తుండడంతో శైలేంద్ర నాకు కూడా అసలు ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు, అయినా నేను వచ్చింది రిషిగా రిషి రంగాలా కనిపించే రిషి అనుకొని వచ్చాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోపక్క ఇక వస్తారా కూడా సరోజ వాళ్ళ ఇంటికి అయితే వస్తుంది. ఇంకా అక్కడికి వచ్చేసరికి శైలేంద్ర వెనక్కి తిరిగి ఉంటాడు. దాంతో ఇక ఎవరు తను వెనక నుంచి చూస్తున్నా శైలేంద్రలానే అనిపిస్తున్నాడు, అసలు తను ఎవరో నేను చూడాలి అని చెప్పి అలానే చూస్తుండడంతో ఇక శైలేంద్ర ఒక్కసారిగా పక్కకు తిరిగేసరికి ఇక శైలేంద్ర చూసి షాక్ అవుతుంది వస్తారా. ఇదేంటిది నేను అనుకున్నట్టుగానే అయితే శైలేంద్రేనా, అయినా శైలేంద్ర వాళ్ళు పెళ్లి చూపులకి సరోజను చూసుకోవడానికి ఇక్కడికి రావడం ఏంటి, కొంపదీసి ఇక్కడ రిషి సార్ ఉన్నారని తెలిసిపోయిందా లేకపోతే ఏంటి, నాకేం అర్థం కావడం లేదే. అయినా రిషి సార్ ఇందాక నా పైన వాటర్ కావాలని వేశారు, అలాగే నన్ను లోపల పెట్టి గడియ పెట్టారని అమ్మమ్మ చెప్పింది. అంటే దీన్ని బట్టి చూస్తుంటే అసలు తను రంగాల నాటకం ఆడుతున్నాడు, తను నా రిషి సారే, నా మనసు చెప్తూనే ఉంది. అంటే ఆ శైలేంద్ర నన్ను ఇక్కడ చూస్తే నాకు ప్రమాదం తలపెడతాడనే కదా రిషి సార్, అలాగే నేను ఇక్కడ ఉన్నానంటే తను రిషి సార్ అని తనకు తెలిసిపోతుందని రిషి సార్ అలా చేసుంటారా? అవును ఎస్ రిషి సార్ అందుకే చేశారు, అవును తను నా రిషి సారే అని చెప్పి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఆ శైలేంద్ర కంట పడకూడదు అని చెప్పి ఇంటికైతే వెళ్తుంది. ఆ తర్వాత రిషి కూడా ఇంకా సరోజ వాళ్ళ ఇంట్లో ఇక శైలేంద్రని మాట్లాడించిన తర్వాత ఇక శైలేంద్ర సరే అయితే నేను వెళ్తున్నానని చెప్పి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక రిషి ఇంటికి వచ్చాక వసుధార రిషికి కాఫీ తీసుకొని వస్తుంది. ఇక రిషి నేను కాఫీ అడగలేదు కదా మేడం అని అంటుంటే మీరు ఈ టైంలో కాఫీ తాగుతారని నాకు తెలుసని అంటుంది. ఇక రిషి ఏంటి మేడం ఏంటి అని అంటుంటే ఎందుకు సార్ ఉదయం నాకు లోపలికి పంపించి కావాలని వాటర్ వేసి గడియ పెట్టారు అని అంటుండడంతో నేను గడియ పెట్టడం ఏంటి, అయినా కావాలని నేనెందుకు వాటర్ పోస్తాను తో తడబడుతుండడంతో వసుధార ఇంకా ఎందుకు సార్ నిజాన్ని దాచిపెడతారు, ఆ శైలేంద్ర ఎక్కడ నన్ను చూస్తాడోనని, చూస్తే నాకు ప్రమాదమని, అలాగే నేను ఇక్కడ మీతో పాటు ఉన్నానని తెలిస్తే ఇక మిమ్మల్ని రిషి సార్ అని తను కనిపెడతాడనే కదా సార్ మీరు ఇదంతా చేసింది, నేను ఆ శైలేంద్రని చూసేసాను సార్ అని అంటుంది. దాంతో ఇక రిషి ఒక్కసారిగా షాక్ అవుతూ ఏంటి మేడం అని అంటుంటే ఇంకా నన్ను బుకాయించాలని చూడకండి సార్, మీరెందుకు సార్ ఇక్కడ రంగాలా ఉంటూ మోసం చేయాలని చూస్తున్నారు, అయినా నేను మీ భార్యను సార్, అయినా అంతకన్నా ముందే మీ గురించి నాకు తెలుసు, ఎందుకంటే మన ఇద్దరిది రిషిధారల బంధం సార్, ఇంకా అబద్ధం ఆడకండి సార్, ఒప్పుకోండి సార్ మీరు రిషి సారేనని చెప్పని ఇక రిషినైతే అలా ఎమోషనల్గా మాట్లాడుతూ ఇక వస్తారా అడుగుతూ ఉంటుంది. దాంతో ఇక రిషి తల దించుకొని ఇక సైలెంట్గా అయితే ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.